Tirumala పేరు వింటే మొదట గుర్తొచ్చేది శ్రీవారి దర్శనం, రెండోది మహాప్రసాదమైన లడ్డు. కానీ ఒకే ఒక్క న్యూస్తో తిరుమల లడ్డు వివాదం తెరపైకొచ్చింది. 310 ఏళ్ల నాటి చరిత్ర ఉన్న ఈ లడ్డు అనేది కేవలం ప్రసాదం మాత్రమే కాదు, కోట్లాది మంది భక్తుల ఎమోషన్. అటువంటి లడ్డుని ఇప్పుడు కల్తీ చేసి భక్తుల మనోభావాలు దెబ్బతీశారు. స్వచ్ఛమైన నెయ్యికి బదులు ఇతర జంతువుల కొవ్వు వాడారని తెలియడంతో భక్తులు ఈ విషయాన్ని అస్సలు జీర్ణించుకోలేకపోతున్నారు. దీంతో దెబ్బకి తిరుమల లడ్డు సేల్ కూడా తగ్గిపోయింది. మరి లక్షల లడ్డూలు సేల్ అయ్యేది ఒక్క న్యూస్తో ఎందుకు పడిపోయింది? మళ్ళీ టీటీడీ అనౌన్స్ చేసిన తర్వాత ఎన్ని లడ్డూలు సేల్ అయ్యాయి? అసలు ఇదంతా ఎప్పుడు జరిగిందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. తన కోట్లాది మంది భక్తుల్ని కాపాడే ఆ తిరుమల శ్రీవారికి పెట్టే ప్రసాదంలో కల్తీ జరగడం ఎంతటి పాపమంటే అది క్షమించరాని నేరం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే తిరుమలలో లడ్డు కల్తీ జరిగిందని మీడియా ముందుకొచ్చి చెప్పాడో అప్పట్నుంచి ఈ వివాదం తెర ముందుకి వచ్చింది. దీంతో ఎంతోమంది భక్తులు వాదనలు వినిపించారు. ఎంతోమంది పూజారులు, పండితులు తమ చేతులతో దేవుడికి ఇటువంటి ప్రసాదం పెట్టామా అని తలపై చేతులు వేసుకుని మరీ బాధపడ్డారు. ఇంతటి పాపం ఇప్పటివరకు తిరుమలలో జరగలేదని వాపోయారు. ముఖ్యంగా ఈ న్యూస్ వచ్చిన సమయంలో తిరుమలలో ఉన్న భక్తులు కూడా ఒకేసారి స్టన్ అయ్యారు. తమ చేతిలో ఉన్నది జంతువుల కొవ్వుతో తయారు చేసిన లడ్డు అని తెలియడంతో ఆ క్షణం వారు ఏం చేయలేని పరిస్థితి. దీంతో ఆ సమయంలో తిరుమలలో ఉన్న చాలామంది భక్తులు లడ్డు జోలికి కూడా వెళ్లలేదు. నిజానికి అది ఇప్పుడు జరిగిన సంఘటన కాదు, గత 5 ఏళ్ల ప్రభుత్వ ఆధీనంలో జరిగిన సంఘటన. గత 5 ఏళ్ల నుండి తిరుమల లడ్డులో రుచి, మంచి వాసన, క్వాంటిటీ అనేది లేకపోవడంతో ఎంతోమంది భక్తులు కూడా తిరుమల లడ్డు గురించి చాలా సందర్భాల్లో మీడియా ముందుకు వచ్చి తెలిపారు. కానీ ఆ సమయంలో ఈ విషయం గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. నిజానికి చెప్పాలి అంటే అప్పుడున్న ప్రభుత్వ హయాంలో జరుగుతుంది కాబట్టి దీని గురించి ఎటువంటి న్యూస్ బయటికి రాకుండా జాగ్రత్త పడ్డారు. ఇక ఎప్పుడైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చి ఈ విషయం గురించి చెప్పారో దెబ్బకి తిరుమలలో శ్రీవారి లడ్డు అమ్మకాలు చాలా డౌన్ అయ్యాయి. అప్పటి వరకు తిరుమలలో ప్రతిరోజు 3 లక్షల లడ్డూలు సేల్ అయ్యేవి. అంటే తిరుమలకి వచ్చే భక్తులు కూడా రోజుకి 50,000 నుంచి 80,000 మధ్యలో ఉంటారు. అలా వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కేవలం 4 మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. ఆ లెక్క ప్రకారం తిరుమలలో రోజుకి 3 లక్షల లడ్డూలు సేల్ అయ్యేవి. అయితే లడ్డూలో కల్తీ జరిగిందని తెలియడంతో తిరుమలకు వచ్చిన భక్తులు లడ్డు తీసుకోవడానికి వెనకాడారు. దీంతో 3 లక్షల లడ్డూలు సేల్ అయ్యేది కాస్త 50,000కు పడిపోయింది. తిరుమలకి యథావిధిగా భక్తుల సంఖ్య ఎక్కువే ఉన్నప్పటికీ కూడా లడ్డు కొనుగోలు విషయంలో మాత్రం ఎవ్వరూ ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఎందుకంటే ప్రస్తుతం తమ దగ్గర ఉన్నది కల్తీ లడ్డని అనుకున్నారు. కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తను అధికారంలోకి రాగానే ముందుగా తిరుమల నుంచే తన పాలన చేపట్టాడు. అక్కడ లడ్డు కల్తీ అయిందని తెలియడంతో వెంటనే కర్ణాటక నుంచి నందిని నెయ్యిని తెప్పించి తిరుమలకు అందించాడు. దాంతో అప్పటి నుంచి లడ్డూల మంచి నాణ్యతతో ఉండడంతో లడ్డూల సేల్ కూడా పెరిగిపోయింది. అయితే చంద్రబాబు నాయుడు చెప్పిన తర్వాత చాలామంది లడ్డు విషయంలో వెనకడుగు వేయగా అది గత ప్రభుత్వంలో జరిగిందని, ఇప్పుడు నాణ్యమైన లడ్డుని అందిస్తున్నారని తెలియడంతో భక్తులు ధైర్యంగా ఇప్పుడు లడ్డూలను కొనుగోలు చేస్తున్నారు. అంతేకాదు, విషయం గురించి టీటీడీ కూడా తాజాగా ప్రకటించింది. ఏకంగా 3 రోజుల్లో 10,45,221 లడ్డూలను భక్తులు విక్రయించినట్లు టీటీడీ తెలిపింది. భక్తులు కూడా ఎక్కువ సంఖ్యలో లడ్డూలు కొనుగోలు చేస్తున్నట్టు తెలిసిందే. కారణం క్వాలిటీ నెయ్యితో పాటు లడ్డూలు రుచి, సువాసన అన్నీ ఉండడంతో మళ్లీ తిరుమల లడ్డు మునుపటి రూపం తెచ్చుకుందని భక్తులు సంతోషంగా స్వీకరిస్తున్నారు. ఇక అక్కడున్న భక్తులు కూడా ఇప్పుడు లడ్డు నాణ్యతగా ఉంది అంటూ చెప్పుకొస్తున్నారు. ఒకప్పుడు లడ్డూలు గట్టిగా ఉండేవని ఇప్పుడు చాలా మెత్తగా మంచి నెయ్యి సువాసనతో పాటు మంచి రుచిగా ఉంటున్నాయి అని అంటున్నారు. ఇప్పుడున్న ప్రభుత్వం తిరుమల శ్రీవారి విషయంలో తొందర నిర్ణయం తీసుకోవడంతో ఎంతోమంది భక్తులు కాస్త ఊపిరి పీల్చుకున్నారు. అంతేకాకుండా అన్నప్రసాద విషయంలో కూడా ఇప్పుడు మంచి క్వాలిటీ ఉందని తెలిసింది.
తిరుమల లడ్డు చరిత్ర. తిరుపతి అనగానే మనకు మొదటిగా గుర్తొచ్చేది హిందువుల కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. రెండవది శ్రీవారి లడ్డు, వెంకన్నకు అత్యంత ఇష్టమైనది. భక్తులు పరమ పవిత్రంగా భావించేది తిరుపతి లడ్డు. ఎవరైనా తిరుపతి వెళ్ళాము అని చెబితే చాలు, ముందు అడిగేది లడ్డునే. ఆ లడ్డు తిన్నవారు తిరుపతికి వెళ్లి శ్రీవారిని దర్శించుకున్నంత అనుభూతిని పొందుతారు. ఇప్పుడు ఈ లడ్డు వివాదం దేశం మొత్తం హాట్ టాపిక్ అయింది. తిరుమల లడ్డు కల్తీ ఒక్కసారిగా భక్తులను షాక్కు గురి చేసింది. అసలు శ్రీవారి లడ్డు ప్రసాదం ఎప్పుడు నుంచి తయారు చేస్తున్నారు? వెంకన్నకు అత్యంత ఇష్టమైన నైవేద్యంగా ఈ లడ్డునే ఎందుకు సమర్పిస్తారు? అప్పట్లో ఈ లడ్డూను ఎలా తయారు చేసేవారు? ఇప్పుడు ఎలా తయారు చేస్తున్నారు? ఇలా తిరుపతి లడ్డు గురించి ఎన్నో తెలియని విషయాలు తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో పూర్తిగా చూసేయండి.
కలియుగ వైకుంఠనాథుడు శ్రీనివాసుడు కోరిన కోర్కెలు తీర్చే దేవదేవుడని, కష్టాలని తొలగించే దివ్యపురుషుడని భక్తుల విశ్వాసం. అందుకే నిత్యం లక్షల సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. ఇక వెంకన్న దర్శనం తర్వాత భక్తులెంతగానో ఇష్టపడేది శ్రీవారి లడ్డు ప్రసాదం. ఇక్కడికి వచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకున్న తర్వాత లడ్డును తీసుకుపోకుండా అయితే ఇంటికి వెళ్లరు. ఆ శ్రీవారికి ఎంతటి విశిష్టత ఉందో తిరుమల లడ్డు కూడా అంతే ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఉంది. ఇక్కడ లడ్డూలని తీసుకెళ్లిన భక్తులు ఇంటిలో భక్తి శ్రద్ధలతో పూజించి బంధువులకి ఆత్మీయులకి పంచిపెడతారు. ఇంతటి పవిత్రమైన శ్రీవారి లడ్డు ప్రసాదం మొదలుపెట్టి ఎన్నో ఏళ్లయిందట. స్వామివారికి సమర్పించే నైవేద్యాలకి పెద్ద చరిత్రే ఉందట. సుప్రభాత సమయంలో స్వామివారికి వెన్నతో మొదలుపెట్టి లడ్డు, వడ, పొంగలి, దద్దోజనం, పులిహోర, వడపప్పు ఇలా రకరకాల నైవేద్యాలని నివేదిస్తారు. అయితే తిరుమల శ్రీవారికి ప్రాచీన కాలంలో నుంచి అనేక ప్రసాదాలను నివేదిస్తున్నప్పటికీ పల్లవుల కాలం నుంచి కలియుగ దైవం ఆలయంలో ప్రసాదాలు వితరణ మొదలైనట్లు చారిత్రక ఆధారాలు పేర్కొంటున్నాయి. విజయనగర సామ్రాజ్యంలోని రెండవ దేవరాయల కాలం నుంచి ప్రసాదాల సంఖ్య మరింత ఎక్కువ పెంచినట్లు ఆధారాలున్నాయి. ఈ సమయంలో మంత్రిగా పనిచేసిన శేఖర మల్లన్న కేవలం ఆలయ ప్రసాదాల కోసమే అనేక దానాలు చేసినట్లు ప్రచారంలో ఉంది. రెండవ దేవరాయల కాలంలోనే స్వామివారికి నివేదించాల్సిన ప్రసాదాలు, వాటిని శ్రీవారికి సమర్పించాల్సిన సమయాన్ని ఖరారు చేసినట్లు చారిత్రక ఆధారాలున్నాయి. క్రీస్తు శకం 1455లో సుఖీయం, 1455లో అప్పం, 1460లో వడ, 1468లో అత్తిరసం, 1547లో మనోహర పడిలను ప్రవేశపెట్టినట్టు చరిత్రకారులు చెబుతున్నారు. వీటిలో వడ తప్ప మిగతావేవీ ఎక్కువ రోజులు నిల్వ ఉండే అవకాశం లేదు. అయితే అది గుర్తించిన అప్పటి మద్రాసు ప్రభుత్వం తొలిసారిగా 1803 నుంచి శ్రీవారి ఆలయంలో ప్రసాదాలు విక్రయించడం స్టార్ట్ చేసింది. అప్పట్నుంచి లడ్డూకి ముందు రూపమైన బూందీని తీపి ప్రసాదంగా విక్రయించడం మొదలుపెట్టారు. ఇలా అనేక విధాలుగా మారుతూ వచ్చిన ప్రసాదాల స్వరూపం చివరికి 1940లో తిరుపతి లడ్డూగా స్థిరపడిందట. 12వ శతాబ్దం నాటి మానసోల్లాస గ్రంథంలో తిరుమల లడ్డూ ప్రస్తావన ఉంది. తిరుమలలో 1942 నుంచి భక్తులకి లడ్డూ ప్రసాదాన్ని అందిస్తున్నారని, స్టార్టింగ్లో బూందీగా వచ్చే ఈ ప్రసాదం తర్వాత లడ్డూగా తయారు చేసి ఇచ్చేవారని తెలుస్తోంది. శ్రీవారి భక్తులెంతో ప్రీతిపాత్రంగా భావించే లడ్డూ ప్రసాదం దాదాపు 309 ఏళ్ల క్రితం స్టార్ట్ అయిందని తెలుస్తోంది. 1715 ఆగస్టు 2న శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారు చేసినట్టు చెబుతూ ఉంటే, క్రీస్తు శకం 1803లో బూందీగా పరిచయమై తర్వాత 1940 నాటికి లడ్డు ప్రసాదంగా స్థిరపడినట్టు తెలుస్తోంది. 1940వ సంవత్సరాన్ని ప్రామాణికంగా తీసుకుంటే మాత్రం లడ్డూ వయసు 84 సంవత్సరాలవుతుందని చెప్తున్నారు కొందరు. ఇక లడ్డూ తయారీకి వినియోగించే సరుకులు మోతాదును దిక్తం అంటారు. దీనిని తొలిసారిగా 1950లో ధర్మకర్తల మండలి సమావేశంలో నిర్ణయించారు. పెరుగుతున్న భక్తులకి అనుగుణంగా దిక్తాన్ని పెంచుతూ వచ్చారు. 2001లో సవరించిన దిక్తాన్ని ప్రస్తుతం అనుసరిస్తున్నారు. దీని ప్రకారం 5100 లడ్డూల తయారీకి 165 కిలోల ఆవు నెయ్యి, 80 కిలోల శనగపిండి, 400 కిలోల చక్కెర, 30 కిలోల జీడిపప్పు, 16 కిలోల ఎండు ద్రాక్ష, 8 కిలోల కలకండ, 4 కిలోల యాలకులు వినియోగిస్తారు. తొలి రోజుల్లో లడ్డూ పరిణామం కళ్యాణోత్సవం లడ్డూ అంత ఉండేది. మొదట్లో లడ్డు ప్రసాదంను 8 నాణాలకే ఇచ్చేవారని, అటు తర్వాత 2 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు, 15 రూపాయలు, 25 రూపాయల నుండి ప్రస్తుతం 50 రూపాయలకి టీటీడీ విక్రయిస్తోంది. దిట్టాన్ని టీటీడీ సక్రమంగా అమలు చేస్తూ శాస్త్రీయ పద్ధతుల్ని అమలు చేయటం వల్లే లడ్డు రుచి ఏమాత్రం తగ్గడం లేదు. తిరుమలేశుని లడ్డు ఇతర ప్రసాదాల తయారీకి అవసరమైన 16,000 మెట్రిక్ టన్నుల ముడి పదార్థాల కొనుగోలు కోసం టీటీడీ ఏటా 200 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేస్తోంది. ఇందులో శ్రీవారి లడ్డు ప్రసాదానిది సింహభాగం. పెరిగిన ధరలు, నాణ్యతా ప్రమాణాలు పాటించాల్సి ఉండడంతో లడ్డు ఆదాయం కంటే ఖర్చులు అదే స్థాయిలో ఉంటున్నాయి. ఈ లడ్డు ప్రసాదాల విక్రయాల ద్వారా ప్రతి ఏటా టీటీడీ కోట్ల రూపాయల ఆదాయంగా పొందుతూ వస్తోంది. ఇక శ్రీవారి లడ్డు ప్రసాదంగా లడ్డుగా ఇవ్వడం 1715 ఆగస్టు 2న మొదలుపెట్టారని తెలుస్తోంది. అయితే ఇప్పటివరకు ఎవరూ ఇందుకు సంబంధించిన ఖచ్చితమైన తేదీని మాత్రం చెప్పలేకపోతున్నారు. 2010 వరకు దాదాపు రోజుకి లక్షల లడ్డూల్ని టీటీడీ తయారు చేసేది. ఇక ప్రత్యేక పర్వదినాల్లో భక్తులకి అవసరమయ్యే అధిక లడ్డూలని టీటీడీ తయారు చేసి అందుబాటులో ఉంచేది. ప్రతినిత్యం లడ్డూ తయారీకి వందల మంది పోటులో కార్మికులు శ్రమించేవారు. భక్తుల రద్దీ క్రమేపీ పెరుగుతూ ఉండడంతో అందుకు అనుగుణంగా పోటును అత్యాధునిక వసతులు కల్పిస్తూ తయారీ సంఖ్యను టీటీడీ పెంచుతూ వస్తోంది. బ్రహ్మోత్సవాలు, వేసవి సెలవులు, తిరుమల నెలల్లో వచ్చే అనూహ్య భక్తుల రద్దీ కొరకి అధిక సంఖ్యలో లడ్డూల్ని తయారు చేస్తోంది టీటీడీ. సుమారు 500 మందికి పైగా లడ్డు ప్రసాదం తయారీలో నిమగ్నమై ఉంటారు. తిరుమల లడ్డు ప్రసాదం తయారీ కోసం ఉపయోగించే కిచెన్ను ఆధునిక హంగులు ఏర్పాటు చేశారు. బూందీ క్రేట్స్తో పాటు లడ్డూల్ని మోసుకెళ్లేందుకు ఎస్కలేటర్లను కూడా ఏర్పాటు చేశారు. ఇక పవిత్రమైన లడ్డూకి పేటెంట్ ట్రేడ్ మార్క్ కూడా ఉండడం విశేషంగా చెప్పుకోవచ్చు. జియోగ్రాఫికల్ ఇండికేషన్స్ కార్యాలయం నుండి 2014లో రిజిస్ట్రేషన్ అవుతూ జియోగ్రాఫికల్ ఇండికేషన్ స్టేటస్ కూడా లభించింది. ఇక తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం దుమారం రేపుతోంది. లడ్డు కోసం వైసీపీ హయాంలో జంతు కొవ్వు వినియోగించారని సీఎం చంద్రబాబు చేసిన కామెంట్స్ ప్రకంపనలు రేపాయి. వైసీపీ హయాంలో తిరుపతి లడ్డు కోసం ఉపయోగించిన నెయ్యిలో జంతువుల కొవ్వున్నట్లు National Dairy Development Board laboratory నిర్ధారించింది. జూలై 8, 2024న లడ్డూను టెస్టింగ్ కోసం ల్యాబ్కి పంపించగా ఎన్డీడీబీ ల్యాబ్ జూలై 17 నివేదిక ఇచ్చింది. గుజరాత్లోని ఆనంద్లో ఉన్న ఈ ల్యాబొరేటరీకి దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపు ఉంది. తాజాగా వెలుగులోకి వచ్చిన రిపోర్టుల్లోని మరింత సంచలనంగా మారాయి. ఈ ల్యాబ్ పంపించిన టెస్ట్ రిపోర్టులో నెయ్యి కల్తీ అయినట్టు తేలింది. ఏ ఏ పదార్థాలు కలిపి కల్తీ చేసేందుకు ఆస్కారం ఉందో తెలిపారు. ఈ జాబితాలో జంతువుల కొవ్వు, చేప నూనె, జంతువుల మాంసంతో తయారు చేసిన కల్తీ నూనె కూడా ఉండడం చర్చనీయాంశంగా మారింది. Soybean, sunflower, olive, rape seeds, linseed, గోధుమ జెన్, మొక్కజొన్న జెమ్, పత్తి గింజలు, ఫిష్ ఆయిల్, కొబ్బరి, palm kernel fat, palm oil, beef tallow, లార్డ్ వంటి పదార్థాలతో నెయ్యిని, నూనెల్ని కల్తీ చేసేందుకు ఆస్కారం ఉందని ఎన్డీడీబీ రిపోర్టులో పేర్కొన్నారు. ఈ జాబితాలో fish oil, beef tallow, lard ఉండడం ఆందోళన కలిగిస్తోంది. బీఫ్ టాలో అనేది గొడ్డు మాంసం నుంచి తయారు చేసే పదార్థం కాగా, లార్డ్ అనేది పందులు, ఇతర జంతువుల కొవ్వు నుంచి తయారు చేసే పదార్థం. తిరుమలలో ఉపయోగించిన నెయ్యిలో ఈ పదార్థాలు కూడా కలిశాయా అనేది ఇప్పుడు ఆందోళన కలిగించే అంశం. ఈ పదార్థాలని కలిపి నెయ్యిని కల్తీ చేసేందుకు ఆస్కారం ఉందని మాత్రమే ఎన్డీడీబీ రిపోర్ట్లో ఉంది. కానీ ఖచ్చితంగా అవే కలిపారని మాత్రం ఈ రిపోర్ట్ ఆధారంగా చెప్పలేం. అలాగని జంతువుల కొవ్వు కలిపి కల్తీ చేయలేదని కొట్టిపారేయలేం. ఇప్పుడు ఇదే భక్తుల్ని, కోట్లాది మంది హిందువుల్ని ఆందోళనకు గురిచేస్తోంది. ఇదిలా ఉంటే అసలు తిరుమల లడ్డు తయారీ ఎలా జరుగుతోంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు, 2021వ సంవత్సరంలో నుంచి ఇప్పటిదాకా అసలేం జరిగింది, ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. తిరుమల లడ్డు తయారీలో చాలా జాగ్రత్త తీసుకుంటారు. తిరుమల లడ్డూకి ప్రతిరోజు 300 నుంచి 500 లీటర్ల నెయ్యిని వినియోగిస్తోంది టీటీడీ. టీటీడీ మార్కెటింగ్ విభాగం ద్వారా నెయ్యిని కొనుగోలు చేస్తోంది. ప్రతి 6 నెలలకోసారి టెండర్లు పిలిచి ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా నెయ్యిని సమకూర్చుతూ ఉంటుంది. నెయ్యి నాణ్యతను పరీక్షించేందుకు ల్యాబ్ కూడా తిరుమలలోనే ఉంది. ఇన్ని అంచెలు దాటి కల్తీ నెయ్యి, అది కూడా జంతువుల కొవ్వు నుంచి తీసింది వాడడం అనే టాపిక్ భక్తుల్ని ఆందోళనకు గురి చేస్తోంది. 2021 మార్చి వరకు టీటీడీకి కర్ణాటక మిల్క్ ఫెడరేషన్కి చెందిన నందిని బ్రాండ్ నెయ్యి సరఫరా అయ్యేది. 2021 మార్చిలో జరిగిన టెండర్లలో L3గా నిలిచింది. అయినా కూడా L1, L2 అనుమతితో కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ తిరుమలకు అవసరమైన నెయ్యిలో కేవలం 20% సప్లై చేసింది. ఆ తర్వాత నుంచి మాత్రం టెండర్ ప్రక్రియల్లోనే పాల్గొనలేదు. యూపీకి చెందిన ప్రీమియర్ L1గా, L2గా ఆల్ఫా కంపెనీలు నెయ్యి సరఫరా చేసేందుకు అర్హత పొందగా కేజీ నెయ్యి 424 రూపాయలకి ప్రకారం టీటీడీకి సప్లై చేసేలా ఒప్పందం కుదుర్చుకుంది. అయితే ఈ ధరకి తమకి గిట్టుబాటు కాదంటూ కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ టెండర్ ప్రక్రియలోనే పాల్గొనలేదు. టీటీడీకి నాణ్యమైన నెయ్యిని తక్కువ ధరకి సరఫరా చేయలేమని ఫెడరేషన్ తేల్చి చెప్పింది. ఇక లడ్డు వివాదం తీవ్రమవుతున్న వేళ కారకులను చంద్రబాబు సూటిగా హెచ్చరించారు. జగన్ అధికారంలో ఉండగానే తిరుపతి లడ్డూల తయారీకి వాడకూడని పదార్థాలు వాడారని అన్నారు. తిరుమల లడ్డూను అపవిత్రం చేసిన వారిని వదిలిపెట్టే సమస్య లేదని, ఎంతటి వారిపైనైనా చట్టపరమైన చర్యలు తప్పవని స్పష్టం చేశారు. పవిత్రమైన తిరుమలను అపవిత్రం చేశారు. శ్రీవారి ప్రసాదంలో నాణ్యత లేని పదార్థాలు వాడారు. అన్నప్రసాద వితరణలోనూ నాసిరకం ముడిసరుకులు వాడారు. భక్తుల మనోభావాలతో చెలగాటమాడారు. కకృతికి కూడా హద్దులు లేకుండా ప్రవర్తించారు. ఆధారాలు దొరికిన తర్వాత చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, ఎవ్వరినీ విడిచిపెట్టేది లేదని చంద్రబాబు పేర్కొన్నారు. మరికొందరు టీడీపీ నేతలు మాట్లాడుతూ నాణ్యమైన నెయ్యికి 1000 రూపాయలకు పైగా ఖర్చవుతుందని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 320 రూపాయలకి నెయ్యి టెండర్లను పిలిచిందని అన్నారు.
నలుగురికి నెయ్యి టెండర్ కాంట్రాక్ట్ ఇచ్చారని, నాణ్యమైన నెయ్యి 320 రూపాయలకి ఇచ్చేవారు ఎవరైనా ఉన్నారా అని ప్రశ్నించారు. లంచాల కోసం 15,000 కిలోల నెయ్యి టెండర్ ఇచ్చారని ఆరోపిస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈ పవిత్రమైన లడ్డు విషయంలో నిజంగా జంతువుల కొవ్వు వాడారా లేదా తేల్చాల్సి ఉంది. ఎందుకంటే ఎందరో లక్షలాది మంది భక్తులు ఇంతటి విశిష్టత కలిగిన లడ్డూను కొనుగోలు చేస్తూ ఉంటారు. మరి ఈ లడ్డూపై ఉన్న ఆ అపోహలు ఎప్పుడు తొలగిపోతాయో చూడాలి. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.